నమస్తే అండి, నా పేరు పద్మజావాణి. మా బాబుకి కిడ్నీ ప్రాబ్లం వచ్చిందండి. ఆ ప్రాబ్లం వల్ల నేను చాలా హాస్పిటల్స్ తిరిగాను. చివరికి వేరే హాస్పిటల్లో ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేయించాను. కానీ అది సక్సెస్ అవ్వలేదండి. ఆ ఆపరేషన్ అయిన దగ్గర నుంచి బాబులో డయాలసిస్ చేయడానికి కూడా వెయిన్స్ దొరకని పరిస్థితి వచ్చేసింది. ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా ఆఖరికి హైదరాబాద్, రాయవెల్లూరు పెద్ద పెద్ద హాస్పిటల్స్ కూడా తీసుకెళ్ళానండి. కానీ ఎక్కడా కూడా ఎవరు హోప్లెస్ అని చెప్పేశారు. చివరికి బాబుని తీసుకుని వచ్చేస్తుంటే ఆమె ఒమేగా అను హాస్పిటల్కి వెళ్ళమని సలహా ఇచ్చారు. ఇక్కడికి తీసుకొచ్చాను. డాక్టర్ సరితా మేడం ఈ కేసు టేకప్ చేసి నా బిడ్డకు ప్రాణం పోశారండి. ఆవిడ వేసిన పెరిటోనియల్ డయాలసిస్ సక్సెస్ అయింది. నా బిడ్డ చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇక్కడ సిబ్బంది కూడా నాకు చాలా కోఆపరేట్ చేశారు, చాలా సహాయం చేశారు, ఎంతో వాళ్ళ ఆదరణతో చూశారు. సరితా మేడంకి, ఇక్కడ పనిచేసే స్టాఫ్ అందరికీ నేను చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి.